నేను బీకేఎస్ కన్నా. నిన్న అసెంబ్లీలో విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గురించి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేసుకుంటూ ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని బీకేఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ చైర్మన్ని నియమించింది చంద్రబాబు నాయుడు గారు. అతను తెలుగుదేశం వ్యక్తి. మీరు క్వశ్చన్ చేయాల్సింది చంద్రబాబు నాయుడు గారిని. ఎంత ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ని మన బొలిశెట్టి సత్యనారాయణ గారికి ఇద్దామని చెప్పి ఆయన రెఫర్ చేయటం అది పేపర్లో కూడా వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే, అతను నిజాయితీపరుడు, అతను ముక్కుసూటికి వెళ్తాడు కాబట్టి అతని వల్ల నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి అతను నచ్చిన వ్యక్తిని చైర్మన్గా పెట్టుకున్నాడు. మరి దాని బాధ్యత ఎవరు వహించాలి? చంద్రబాబు నాయుడు గారే కదా. మీరెవరు క్వశ్చన్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని? అయినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం.